నమస్కారం నిన్న కడప జిల్లాలో రెండు జడ్పీ స్థానాలకు ఎన్నికలు జరగడం మనందరం చూసాం ఏ విధంగా ఈ ఎన్నికలు నిర్వహించింది ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ యంత్రాం కానీ లేకుంటే అక్కడున్న ఆఫీసర్స్ కానీ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వీళ్ళు ఏ రకంగా ఎన్నికలు నిర్వహించారు అనేది కూడా మన మీడియాలో చూడడం మీడియాలో చాలా విషయాలు కూడా ప్రజలందరికీ కూడా తెలియడం తెలియడం కూడా జరిగింది ఇక్కడ ఏం జరిగింది ఎన్నికలు సజావుగా రెండు జెడ్పీటీసీ స్థానాలకు కూడా నిర్వహించలేని దుస్థితిలో కడప జిల్లాలో ఉండే యంత్రాంగం ఉంది అంటే ఈ ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఒక రెండు స్థానాల్లో బందోబస్తులు కరెక్ట్ గా పెట్టి స్థానికుల చేత ఓటు ఇచ్చలేని దుస్థితికి వచ్చినారంటే ఇంతకంటే అవమానమైన పరిస్థితి ఏమన్నా ఉందా ఇదొక కుట్రలో భాగము ఈ ఎన్నిక ఈ ఎన్నిక కేవలం రాష్ట్రంలో ఎన్నో జట్టు తీసి స్థానాలకు ఉంటే కేవలం రెండు స్థానాలకు ఎన్నికలు జరిపించాలా అని చెప్పి ఆలోచన చేయడమే ఒక కుట్ర ఈ కుట్రలో భాగంగా నాకు నిన్నటి దినం వచ్చిన సమాచారం పూర్తిగా చూస్తే విపరీతమైన బెట్టింగులు కాసే ఎనిమితగా ఇది నిలిచిపోయింది వందల కోట్ల రూపాయలు ఇప్పటికే చేతులు మారిపోయినాయి బెట్టింగులు కట్టారు తెలుగుదేశం గెలుస్తుందని రెండు రూపాయలు రూపాయికి రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చేదానికి కూడా సిద్ధపడినారంటే ఇది ఖచ్చితంగా కుట్రా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి చరిచ మనకు తెలుసు తెలుసు ఏ రకంగా పులివేందో ఆయన్ను ఇన్ని సంవత్సరాలు ఆదరించినారో కూడా మనకు బాగా తెలుసు ఒంటిమిట్టలో ఇంతవరకు తెలుగుదేశం గెలిచిన సందర్భాలు లేవు ఇటు జరిగిన మూడు ఎలక్షన్లలో కూడా వైఎస్ఆర్సీపీనే గెలిచింది నిన్న జరిగిన ఎన్నికల్లో కూడా అక్కడ దాదాపు రెండు వేల చిల్లర పైచిన్ మెజారిటీ వచ్చింది శాసనసభ ఎన్నికల్లో పులివెండల్లో కూడా మెజారిటీలు వచ్చినాయి ఇది ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం అని గడిచిన పద్నాలుగు నెలల్లో ఎంతో ప్రాచుర్యం సంపాదించుకుంది గవర్నమెంట్ ఎక్కడ కూడా సంక్షేమ పథకాల అమలు జరపకుండా ఒక్క సంవత్సరం పాటు ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం ఇది దీన్ని ప్రజల్లో తీసుకుపోయినాము ప్రజల్లో ఇంకా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది ఇవన్నీ కూడా తెలిసిన ఈ బెట్టింగ్ రాయుడు కేవలం బెట్టింగ్ దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు తీసుకురావడం జరిగింది ఈ బెట్టింగ్లో ఎలాంటి బెట్టింగ్లు చేసినారంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలా మంది ఫోన్లు చేశారన్నారు ఏంటమ్మా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం గెలుస్తుందంట రెండు రూపాయలు బెట్టింగ్ అంటే రూపాయికి అని మూడు రూపాయలు బెట్టింగ్ అంటున్నా రూపాయికి అని ఫోన్లు వచ్చాయి నేను నమ్మలే ఎందుక అంత ధైర్యంగా ఎందుకు పెడతారు ఎవరైనా ఈ తెలుగుదేశం బెల్ట్ కాదు ఇది వైఎస్ఆర్ అనుకూలంగా ఉండే ఏరియాలు ఇది ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీకి ఆలోచిస్తారు మీరు ఎందుకు ఈ ఆలోచన చేస్తున్నారంటే లేదన్నా కోట్లు కడతా ఉంటారు బెట్టింగ్ మా ఏరియాలో ఈ బెట్టింగ్ రాయలు ఈరోజు కేవలం ఎన్నికలు బెట్టింగ్ కోసమే తీసుకొచ్చినారు ఈ బెట్టింగ్ ద్వారా వందల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఆలోచనతోనే చేసినారు అందుకే ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వము ప్రభుత్వ యంత్రాంగము వ్యవస్థలు అన్ని కూడా ఏకమైపోయి బెట్టింగ్ రాయళ్లను గెలిపించడానికి కోసం ప్రయత్నం చేశాయి అందుకే నిన్నటి దినం పులిహంద సాక్షాత్తు మంత్రే పోలింగ్ బూత్ దౌర్జన్యం చేయడం వందలాది మందిని తీసుకొని ఎనిమిది మంది ఎస్ఐలు పది మంది సిఐలు ఒక డిఎస్పీ ఒక ఎస్పీ ఎస్కాట్ పెట్టుకొని పోలింగ్ బూతుల మీద పడ్డము లోపలికి దూరి వాకింగ్ వేసుకొని రిగ్గింగ్ చేయడము జరిగింది పిల్లలైతే దొన్న ఓట్ల తప్పటి నుంచి నిజమైన ఓటు ఒక్కటి కూడా పోల్ కాలేదు ఆఖరికి ఒక్కరు కూడా మహిళలు వచ్చి ఓటేసే దాఖలా లేవు మీరు ఎక్కడైనా క్యూలు చూపించమనండి ధైర్యం ఉంటే ఏ ఎన్నికల్లో అయినా మీడియా వాళ్ళు క్యూలు ఉంటాయి వందల మంది క్యూలర్ నిలువడి ఉంటారు ఈ వందల మంది క్యూలో వెలువడిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటారు అయితే ఈ క్యూలో ఉండదు ఎవరు ఓట్లేస్తూ తెలియదు పోలింగ్ ఏజెంట్లను కూడా అనుమతించకుండానే పులివెందుల్లో ఎన్నికలు జరిపారంటే ఇది ఎన్నికల ఆఫీసర్ల బాధ్యత రైతని కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను కలెక్టర్ సాక్షాత్తు ఆడ నిలబడి గొంగోట్లు ఇస్తున్నాడంటే ఇవన్నీ వీడియో క్లిప్పింగ్లో వచ్చినాయి నేను ఆరోపించేటి కాదు ఒక డిఎల్ఎస్ అధికారి అధికారాడు కూర్చొని ఎక్కడో ఇంట్లో ఉండే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని పోవాలంటే దానికి వందల మంది పోలీసులను తీసుకొని పోయి అరెస్ట్ చేసినాడంటే ఎందుకు ఇంత భయభలాంతులు చేయాలా ఈ ఎన్నికలు గెలవాలంటే మీకు ఎందుకు ఇంత ఆశ కేవలం చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చేదానికి అవసరమే అయితే సజావుగా జరిగిన మీరు సంక్షేమ పథకాలు బాగా అమలు జరిపింటే మీ నిన్నే గెలిపించింది ప్రజలు మీకు నమ్మకం లేదు మీరు ఈరోజు కేవలం బెట్టింగ్ రాయల బుట్టలో పడినారు వందల కోట్ల రూపాయలు బెట్టింగ్ జరిగింది ఈ ఎన్నికల్లో గెలిస్తే వందల కోట్ల రూపాయలు బెట్టింగ్ లో సంపాదించవచ్చు అని ఈ ఎన్నికలు తీసుకొచ్చినట్టు కనపడతా ఉంది ఇది వాస్తవం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా ఆలోచన చేయాల ఇటువంటి కుట్రలు కుతంత్రాలతో మీరు ఎన్నికల్లో విజయం సాధిస్తే ఇది శాశ్వతంగా ఉండదు ఈ విజయము మీరు మరింత గతదారిన పర్సనాలిటీగా మిగిలిపోయినారు సమాజంలో తప్పనిచ్చి ఇంకోటి కాదు ఇంకోటి కూడా మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సిన మీడియా ఇది ఒక పక్క ఫోర్త్ ఎస్టేట్ అంటారు దాన్ని నాలుగో సింహం ఈ సింహం ఏమైందయ్యా నాకేం అర్థం కాలే వీళ్ళే దుష్ప్రచారానికి తిరుగుతారే పులివన్నలో జరిగిన సంఘటన ఒంటిగట్టలో జరిగిన సంఘటనలో మనకు మీడియాలో పూర్తిగా కనపడతాయంటే వీళ్ళు అనుకూలంగా వీళ్ళ కోసం ప్రచారం చేసే విధంగా వైసీపీ వాళ్ళే దౌర్జన్యం చేసినారని ఉల్టా చెప్తారే ఇద ఏమిటో దిగజారిపోయినారు మీరు రెండు చిన్న ఎలక్షన్లలోనే మీ ప్రతాపం చూపిస్తారా అంటే ఈ కులాన్ని మోసడాని కోసం మీడియా ఇంతగా పర్ఫెక్ట్ గా పని అని చెప్తున్నాను నేను గడచిన ఎన్నికల్లో మీరు కులాన్ని మోసినారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినారు కాదండ ఇంకా నా అది కులాన్ని మోసడానికి ఇంత దిగదారాలనా మీ పత్రికల దిగదారాలనా లేకుంటే మీ మీడియా ఏదైనా దిగదారాలనా ఇట్లా ఎందుకు ఇంత దిగదారాలు ఈరోజు ఈ ఎన్నికలు గెలుస్తారో వెళ్ళిపోతే నేను నిష్పక్షపాతంగా జరిపించే దమ్ము ధైర్యము సాహసం మీకు లేవా ప్రజలకు మీరు చూపించేది కూడా మీరు చూపించలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే ఏ స్థాయిలో ఈరోజు ఆ పర్టికులర్ ఒకటి రెండు మూడు మీడియాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను మీడియా కూడా ఒక దండం పెట్టి చెప్తాను అయ్యా ఇప్పుడైనా మానుకోండిది ఇది మంచి పద్ధతి కాదు ఎన్నికలకు ముందు ఏదైనా చేస్తే చేసినారు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి కోసం ప్రయత్నం చేయండి అని చెప్పి చేతులు ఇప్పుడు నమస్కరిస్తున్నారు